NRI NEWS కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా. వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
మహాజన సోషలిస్ట్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుని గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాలను MRPS, MSP మరియు అనుబంధ సంఘాల విస్తృత స్థాయి కార్యకర్త సమావేశం జరుగుతున్న సందర్భంలో భాగంగా ఈరోజు అనంతపురం జిల్లా కేంద్రంలో MRPS, MSP అనుబంధ సంఘాల విస్తృత స్థాయి కార్యకర్త సమావేశాన్ని ఈరోజు ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమంలో గత 30 సంవత్సరాలుగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మహాజన నేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో 30 సంవత్సరాలుగా జాతి రక్షణ కోసం, జాతి హక్కుల కోసం, జాతి ఆత్మగౌరవం కోసం నిరంతరము శ్రమిస్తున్నటువంటి విషయం ఈ సమాజానికి తెలుసు. అదేవిధంగా కృష్ణమాదిగ గారి నేతృత్వంలో ఒక వర్గీకరణ కోసమే కాకుండా, షెడ్యూల్డ్ కులాల రిజర్వేషన్ వర్గీకరణ కోసమే కాకుండా ఎన్నో మానవతా ఉద్యమాలు కూడా చేసినటువంటి విషయం ఈ సమాజానికి తెలుసు. ఆ ఫలితాలు కూడా ఈరోజు సమాజం స్వీకరిస్తూ ఉంది. వృద్ధులు, వితంతులు, వికలాంగుల కోసం చేసినటువంటి పోరాటం కావచ్చు, అదేవిధంగా ఆరోగ్యశ్రీ కోసం చేసినటువంటి పోరాటం కావచ్చు, ఆకలి కేకలకు సంబంధించినటువంటి బియ్యం కోటా పెంచే విషయంలో కావచ్చు, అన్ని విషయాల్లో కూడా మహాజన నేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ముందుండి సమాజం యావత్తు అణగారిన సమాజం కోసం ఆయన పనిచేసినటువంటి విషయాన్ని కూడా మీ దృష్టి తీసుకుని వస్తూ ఉన్నాం. మరి 30 సంవత్సరాల మా పోరాటంలో భాగంగా మరి ఏదైతే మాకు ప్రధానమైనటువంటి లక్ష్యము, మా ఆశయం ఏదైతే ఉందో మరి ఆశయం సాధించుకున్నటువంటి నేపథ్యంలో మొన్ననే ఈ సంవత్సరం ఫిబ్రవరి 6వ తారీఖున మరి గౌరవ సుప్రీంకోర్టులోనే ఈరోజు మరి వాదనలు జరిగాయి. మరి షెడ్యూల్ కుల రిజర్వేషన్ల వర్గీకరణ పైన ఒక మరి జడ్జిమెంట్ కూడా రిజర్వ్ చేయబడింది. త్వరలో అది వస్తుందని మేము ఆశిస్తూ ఉన్నాం. అందుకనే ఈ సందర్భంలో ఈ విద్యా సంవత్సరం మాకు వృధా కాకుండా, అంటే ఇప్పుడు మరి నీట్ రాసినటువంటి వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా అడ్మిషన్ సంబంధించిన వాళ్ళు ఉన్నారు, మెడిసిన్ ఉన్నాయి, అన్ని రకరకాలైనటువంటి ఈరోజు అడ్మిషన్ జరుగుతూ ఉన్నాయి. ఈ ఎంత త్వరగా జడ్జిమెంట్ వస్తే మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా నిర్ణయం తీసుకుని మరి వర్గీకరణ అమలు జరుగుతున్నటువంటి ఆశాభావాన్ని మేము వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంలోనే మా అధినేత మందకృష్ణ మాదిగ గారు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి MRPS శ్రేణుల్ని, అదేవిధంగా MSP శ్రేణులన్నింటినీ కూడా మరి గ్రామ స్థాయిలో వెళ్ళి ప్రతి గ్రామంలో కూడా మా ఆత్మగౌరవ పోరాట నినాదమైనటువంటి మా జెండాను ఎగురవేయాలని చెప్పి మా అధినేత మందకృష్ణ మాదిగ గారు మమ్మల్ని ఆదేశించారు. దాని ద్వారా ఈరోజు గ్రామ స్థాయి నుంచి, క్షేత్రస్థాయి నుంచి మేము మరి నిర్మాణానికి మొదలు పెడతా ఉన్నాం. మరి ఏదో 30 సంవత్సరాలుగా దాదాపు చేసేటువంటి వాళ్ళందరూ కూడా వయసు పైబడినటువంటి వాళ్ళు ఈరోజు వచ్చారు కాబట్టి కొత్త నాయకత్వాన్ని తయారు చేయడానికి గ్రామ స్థాయిలో నూతన నాయకత్వాన్ని, యువకులని, చదువుకున్నటువంటి వాళ్ళందరినీ కూడా విద్యావంతుల్ని ఈరోజు నాయకత్వంలో తీసుకొని రావడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల్లో, అదేవిధంగా 32 మండలాల్లో, అన్ని గ్రామాల్లో కూడా ప్రతి గ్రామంలో కూడా ఎక్కడైతే మాదిగ కాలనీలు ఉంటాయో, ఎక్కడైతే మరి అది అనుబంధ కులాలకు సంబంధించిన కాలనీలు ఉంటాయో, అది బుడజంగాలు కావచ్చు, ఏదైనా కావచ్చు, అన్ని వాళ్ళందరూ కూడా, అదేవిధంగా MRPS అనుబంధంగా ఉన్నటువంటి వికలాంగుల పోరాట సమితి, అదేవిధంగా వాళ్ళకి సంబంధించినటువంటి నాయకత్వాన్ని కూడా మరి తయారు చేసుకుంటూ అనుబంధ విభాగాలకు సంబంధించి అందరినీ కూడా గ్రామ స్థాయి నుంచి నూతన నాయకత్వాన్ని తయారు చేసుకుని ఒక నూతన నిర్మాణాన్ని తయారు చేసుకుని జాతి యావత్తుకు రేపు భరోసా ఇచ్చే విధంగా, రేపు జాతి రక్షణ కోసం అందరూ కూడా మరి పాటుపడే విధంగా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మరి 15 రోజుల సమయంలో అన్ని గ్రామాలు కూడా తిరుగుతాం, అన్ని గ్రామాల్లో నిర్మాణం ఏర్పాటు చేస్తాం. అదే సందర్భంలో మేము ఈరోజు కోరుతా ఉన్నాం, మరి ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిందో మీ అందరికీ తెలుసు, మన కూటమి ప్రభుత్వాన్ని గెలిపించడానికి, కూటమిని గెలిపించడానికి గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, మరి అదేవిధంగా పురంధేశ్వరి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో కూటమిగా ఏర్పడితే ఆ కూటమిని గెలిపించుకోవడానికి మహాజన నేత మాన్య శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఒక నిర్ణయం తీసుకొని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి MRPS, MSP అనుబంధ సంఘాలన్నీ కూడా పూర్తి స్థాయిలో పనిచేసి ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని అత్యధిక మెజార్టీతో మేము అధికారంలో తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈరోజు మేము అందరినీ కూడా అడుగుతూ ఉన్నాం, మమ్మల్ని మీరు సహకరించండి. అదేవిధంగా ఇక్కడ ఎక్కడైతే ప్రయోజనాలు ఉన్నాయో, ఎక్కడైతే మాకు రావాల్సినటువంటి మరి అవసరాలు ఉన్నాయో వాటన్నిటి కూడా మీరు తీర్చాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా మరి ఇక్కడ స్థానిక నాయకత్వాన్ని కోరుతా ఉన్నాం. మరి ఇక్కడ ఎమ్మెల్యేలు కావచ్చు, అదేవిధంగా ఎంపీలు కావచ్చు, వారిని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. MRPS కార్యకర్తలు ప్రభుత్వం మరి కూటమి అధికారంలోకి రావడానికి నిరంతరం శ్రమించారు. దాదాపు 50 రోజుల పాటు నిరంతరం శ్రమించి అధికారంలో తీసుకుని వచ్చి రావడం జరిగింది. ఈ యొక్క గెలుపులో MRPS పాత్ర మరి కీలకమైనదిగా మేము భావిస్తూ ఉన్నాం. కాబట్టి నాయకత్వం ఎక్కడైతే ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, అందరూ కూడా మరి MRPS నాయకత్వానికి మీరు ఏదైనా పనులు చేసి పెట్టడంలో కానీ, ఏదైనా అవసరాలు తీర్చడంలో కానీ మీరు ముందుండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి ఒక కీలకమైన విషయం ఏంటంటే, మరి ఏదైతే 15 రోజులు మాకు సమయం ఉందో మేము సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాం. త్వరలో రాబోతుందని కూడా అనుకుంటున్నాం. దాదాపు 5 నెలలు అయిపోయి 6 నెలలు గడిచిపోతూ ఉంది. కాబట్టి వస్తుందనేటువంటి ఆశ వ్యక్తం చేస్తున్నాం. ఈలోగా ఈ 15 రోజుల్లోగా పూర్తిగా గ్రామస్థాయి నుంచి నిర్మాణం చేసుకుని జాతి యావత్తును రేపు సన్నద్ధం చేయాలని చెప్పని కృష్ణమాదిగ గారు మమ్మల్ని ఆల్రెడీ ఆదేశించారు. దాన్ని మేము పాటించడానికి మరి జిల్లా వ్యాప్తంగా తిరుగుతాం, అన్ని గ్రామాల్లో పర్యటిస్తాం, అన్ని గ్రామాల్లో MRPS జెండాలను ఆవిష్కరిస్తాం. అదేవిధంగా దిమ్మలు ఏర్పాటు చేసుకుని ఒక బలమైనటువంటి నిర్మాణాన్ని తయారు చేయడానికి మేమందరం కూడా కంకణబద్దులై ఉన్నాం. అదేవిధంగా మా MRPS శ్రేణులన్నీ కూడా మరి జిల్లాలో పూర్తి స్థాయిలో నిర్మాణం చేయడానికి కోసం ఇప్పటి నుంచి నిరంతరం పనిచేస్తాయని చెప్పి కూడా తెలియజేస్తూ, మా అధినేత మందకృష్ణ మాదిగ గారు ఇచ్చినటువంటి ఆదేశాన్ని తూచా తప్పకుండా 15 రోజుల్లో పూర్తి చేసి అన్ని గ్రామాల్లో కూడా బలమైనటువంటి ఒక నిర్మాణాన్ని తయారు చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా MRPS MSP శ్రేణులకు కూడా ఒక వ్యక్తిగతంగా ఛాలెంజ్గా తీసుకోండి. పోరాటం మంది ఈ 30 సంవత్సరాల వర్గీకరణ సాధించుకోబోతా ఉన్నాం. ఈ నేపథ్యంలో మరి రాజ్యాధికారం వైపు మనం ప్రయాణం చేయాల్సి ఉంది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో 30 సంవత్సరాల పోరాటం వైపు మనం పెట్టాం. ఇప్పుడు ప్రయోజనాలు కూడా మనం పొందాల్సిన అవసరం ఉంది, రాజకీయ అవకాశాలు కూడా పొందాల్సిన అవసరం ఉంది. కాబట్టి రేపు రాజకీయ పదవులు కావచ్చు, మరి ఆర్థిక ప్రయోజనాలు కావచ్చు, అన్నింటిలో కూడా మనం ముందుండాలని చెప్పి కూడా MRPS విజ్ఞప్తి చేస్తూ ఒక బలమైనటువంటి నిర్మాణం తయారు చేయాలని చెప్పి కూడా MRPS MSP అనుబంధ సంఘాలన్నీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ రేపటి నుంచి అందరూ పనిలో ఉండాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇది మందకృష్ణ మాదిగ గారి ఆదేశం. అందరూ కూడా మీరు ఆయన యొక్క, ఎందుకంటే జాతి కోసం నిరంతరం పనిచేశాడు, మన కోసం త్యాగం చేశాడు, ఆయన జీవితాన్ని పూర్తిగా 30 సంవత్సరాలు మన కోసం వెచ్చించాడు. కాబట్టి ఆయన చేసిన త్యాగానికి మనం ఒక జాతి నిర్మాణం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆయన చెప్పినటువంటి ఆదేశాన్ని అందరూ కూడా నెరవేర్చాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేసి సెలవు తీసుకుంటున్నా. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.
నమస్తే, నా పేరు హరిగోపాల్ మాదిగ. నేను అనంతపురం జిల్లా MRPS అధ్యక్షుడిని. ఈరోజు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు అనంతపురం జిల్లా విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏదైతే మా జాతీయ ఆకాంక్ష అయిన ABCD వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టులో తీర్పు వెలువడబోతుందో, మరి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో 30 సంవత్సరాలుగా అనేక పోరాటాలకు నిదర్శనంగా ఆ అంశం నెరవేరబోతున్న క్రమంలో మరి విజయోత్సవాలు జరుపుకోవడానికి నియోజకవర్గం కానీ మండల స్థాయిలో, గ్రామీణ స్థాయిలో నూతన శక్తులను తయారు చేయడానికి తీర్పు వెలువడే లోపు అన్ని గ్రామాల్లో జెండా ఆవిష్కరణలు, నూతన కార్యకర్తలను, నూతన నాయకులను తయారు చేయడానికి మరి ఈరోజు జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా జిల్లాలో ఉన్నటువంటి 32 గ్రామాలు, 8 నియోజకవర్గాలు, మరి అన్ని గ్రామాల్లో కూడా జెండా దిమ్మలు ఆవిష్కరించే విధంగా మా వంతుగా ప్రయత్నం చేసి జిల్లాని అగ్రగామిలో నిలపడానికి కృషి చేస్తామని తెలియజేస్తాం.